హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు అయితే మనం ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు చేసేసుకుందాం. కాకరకాయలు ఫస్ట్ అయితే నేనైతే 1 కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఆ కాకరకాయలన్నీ ఇట్లా పై పైన కొంచెం పొట్టు అట్లా తీసేసి ఇట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకొని బాగా నీట్గా కడిగేసుకొని ఈ కాకరకాయలకు సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని దీనికి 1.5 స్పూన్, అంటే నేను తీసుకున్న స్పూన్తో 1.5 స్పూన్ కార్న్ పౌడర్ వేసుకున్నానండి. ఇదంతా కూడా దీనికి బాగా కలిపి, అంటే ఈ ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసి ఒక 10-15 నిమిషాలైతే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇట్లా కలుపుకొని మనమైతే కాకరకాయ వేపుడు చేసుకున్నామంటే నోటికి ఎంతో కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. నేను తీసుకున్న కాకరకాయలకి 100 గ్రాముల దాకా ఆయిల్ పోసుకున్నానండి. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఆ 100 గ్రాముల ఆయిల్ పోసుకొని ఆయిల్ పెట్టకంగానే కొద్ది కొద్దిగా వేసి ఇట్లాగా కొంచెం బాగా రంగు అయితే బాగా మారాలండో, పచ్చిగా పచ్చగా అస్సలు ఉండకూడదు. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా వేగి చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే మనకి చాలా రుచిగా ఉంటుంది అనమాట కాకరకాయ వేపుడు. ఇట్లా వేగినవన్నీ పక్కగా తీసి పెట్టేసుకుందాము. ఆయిల్ ఎక్కువ పోసి కూడా వేయించుకోవచ్చండి. ఎందుకు అని నేను ఇట్లా కొంచెం పోసుకొని ఇట్లా వేయించుకున్నాక దీంట్లోనే మనమైతే కర్రీకి మనము తాలింపు అయితే పెట్టుకుంటామండి, అప్పుడు దానికి సరిపోతుంది అనమాట. అందుకని కరెక్ట్గా ఆయిల్ అయితే ఇట్లా పోసి రెండు రెండు ట్రిప్పులుగా వేసి వేయించేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకొని బాగా ఎమ్మటే ఎక్కువ ఒకేసారి ఫ్రై చేసుకొని కొంచెం ఆయిల్ తీసి పెట్టేసి మామూలుగా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఈ ఉండే ఆయిల్తో మనం దీన్ని అయితే తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఒక అర టీ స్పూన్ ఆవాలు సరిపోద్దండి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసాక బాగా వేగిపోయాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఈ విధంగా కట్ చేసేసి ఇవి కూడా కొంచెం బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ కాకరకాయ వేపుడులు మన ఛానల్లో 2-3 రకాలు ఉన్నాయండి, చాలా బాగుంటుంది అనమాట. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఎంతో రుచిగా ఉందని చెప్పి మళ్ళీ మళ్ళీ చేయమని అడిగి తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇట్లా ఎర్రగడ్డ కూడా బాగా వేగిపోయాక ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని అది కూడా ఇట్లాగా బాగా కొంచెం గ్రేవీ వచ్చేలాగా ఏం చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా ఎర్రగడ్డ వేయేటప్పుడే. ఇది కూడా మొత్తం వేసుకున్నాక ఈ గ్రేవీకి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఇంకా 2 నిమిషాలు అట్లా మగ్గనిచ్చేద్దాం. దీనికి సరిపడా మాత్రం వేసుకోవాలండి. మన కాకరకాయకి అయితే సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకున్నాం. దీనికి సరిపడా వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఎంతో ఈజీగా ఎక్కువ రుచితో మనకైతే కాకరకాయ వేపుడు చాలా పిల్లలైతే ఇష్టంగా కూడా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనికి కొంచెం కారం వేసేసి 2 సెకండ్లు అట్లా తిప్పేశాక ఈ విధంగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి ఒక 2 సెకండ్లు ఇట్లా పైకి కిందికి గంటతో ఇట్లా తిప్పేసామంటే కొంచెం ఒక్క స్పూను కన్నా తక్కువేనండి, ఒక అర టీ స్పూన్ అనుకోండి, ధనియాల పొడి వేసేసుకొని గుమగుమలాడే కాకరకాయ వేపుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే ముద్ద ముద్దకి ఆహా ఓహో అనాల్సింది, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేస్తే అయిపోతుందండి. ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు. నేనైతే టేస్ట్ చేసేస్తున్నా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. బాలింతలకి ఎవరికైనా కొంచెం పాలు తక్కువగా అనిపించిన వాళ్ళు ఇట్లా కాకరకాయ చేసుకొని వేడి వేడి అన్నంలో తినేసేయండి. పిల్లలకైతే హాయిగా కడుపు నిండా పాలు అయితే వచ్చేస్తాయండి, గ్యారంటీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.